హాయ్ అండి, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో బ్రేక్ఫాస్ట్గా ఎర్రపప్పుతో దోశలను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పిండిని గంటలు గంటలు నానబెట్టనవసరం లేకుండా అప్పటికప్పుడు తొందరగా అయిపోయేలా ఇన్స్టెంట్గా నిమిషాల్లో దోశలను తయారు చేసుకోవచ్చండి. మరి సింపుల్గా ఎర్రపప్పుతో దోశలను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు ఎర్రపప్పును తీసుకోవాలండి. ఈ ఎర్రపప్పుని 2-3 సార్లు వరకు శుభ్రంగా కడిగేసుకొని ఒక 10-15 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. పప్పుని ఎక్కువ టైం నానబెట్టని అవసరం లేదు. 15 నిమిషాలైతే చాలు, సరిపోతుందండి. 15 నిమిషాల తర్వాత ఈ పప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అదే కప్పుతో టమాటాలని కూడా వేసేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, 1 స్పూన్ కారం, సగం వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ మనకి వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది దోశలకి. ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ పోసి మెత్తగా వచ్చేలా మిక్స్ పట్టుకోవాలి. ఇలా మెత్తగా వచ్చిన దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని, ఇది బాగా చిక్కగా ఉంటే కొన్ని వాటర్ పోసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇది బాగా వేడయ్యాక దీనిపైన కొంచెం వాటర్ చల్లుకొని నీట్గా తుడిచేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి పిండిని వేసుకొని దోశ మాదిరిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేటప్పుడు కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే చాలా మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మంటను మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దీనిపైన ఆయిల్ని అప్లై చేసుకొని ఒకవైపు కాలితే సరిపోతుందండి. ఇలా కాల్చుకున్నారంటే దోశలు మంచిగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. మనకు తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇలానే మిగిలిన పిండితో మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోశలు వేసుకున్నారంటే చాలండి, మనకు ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే దోశలు మనకు రెడీ అయిపోయినట్లే. ఎర్రపప్పుతో ఇలా దోశలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలానే హెల్తీ కూడా అండి. ఈ దోశలని వేడివేడిగా పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తిన్నారంటే ఎంతో రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకునే ఎర్రపప్పు దోశ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.